వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి వార్ల ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి కేంద్ర హోంమంత్రి అయిన శ్రీ అమిత్ షా
పార్లమెంట్లో చేసిన అభ్యంతరకర అమర్యాదకరమైన వ్యాఖ్యలకు వ్యతిరేకిస్తూ అమిత్ షా రాజీనామా చేయాలని నారాయణపేట జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన అంబేద్కర్ చౌరస్తా దగ్గర పది గంటల ముప్పై నిమిషాలకి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సన్మాన్ మార్చ్ నిర్వహించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి పూలమాలలు వేసి అలాగే కేంద్ర హోంమంత్రి యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. అమిత్ షా క్షమాపణలు చెప్పాలని, కేంద్ర మంత్రివర్గం నుండి ఆయనను తొలగించాలని డిమాండ్ చేస్తూ నినాదాలతో సంబంధిత వినతి పత్రాన్ని నారాయణపేట జిల్లా కలెక్టర్ ద్వారా భారత రాష్ట్రపతికి సమర్పించాలని నారాయణపేట జిల్లా డీసీసీ అధ్యక్షులైన కె ప్రశాంత్ కుమార్ రెడ్డి జిల్లా కలెక్టర్కి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నారాయణపేట జిల్లా మహిళా అధ్యక్షురాలు Prasanna, municipal chairman Gadde Anasuya, Narayanpet market chairman Sadashivareddy, జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లాలోని అన్ని మండలాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అండ్ టౌన్ అధ్యక్షులు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, S C cell, B C cell, minority cell అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.